తిరువూరు పట్టణం ఫ్యాక్టరీ సెంటర్లో ఉన్న కనక రెసిడెన్సీలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో పాల్గొన్నారు తిరువూరు శాసనసభ్యులు కొలికపూడి శ్రీనివాసరావు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ అమరావతి రాజధాని నిర్మాణ రెండో దశ శంకుస్థాపన కార్యక్రమానికి ప్రధాని నరేంద్ర మోదీ మే రెండో తారీఖున అమరావతి రానున్నారు. సీఎం చంద్రబాబు నాయుడు పాలనలో భవిష్యత్తులో అమరావతి రాజధానిగా అభివృద్ధి చెందనుంది. తెలంగాణ రాష్ట్రానికి హైదరాబాద్, తమిళనాడుకు చెన్నై, కర్ణాటకకు బెంగళూరు రాజధానులుగా ఉన్నాయి. నాడు చంద్రబాబు నాయుడు విజనే నేడు అభివృద్ధి చెందిన హైదరాబాద్ అన్నారు. అప్పుడు శంషాబాద్ అంతర్జాతీయ విమానాశ్రయానికి ఐదు వేల ఎకరాలు ఎందుకన్నారు. కానీ ప్రపంచంలో ఎక్కడికి వెళ్లాలన్నా నేరుగా శంషాబాద్ ఎయిర్పోర్ట్ నుంచే రాకపోకలు సాగుతున్నాయని ప్రధాని మోదీ సహకారంతో ఆంధ్రప్రదేశ్ అభివృద్ధితో పాటు రాజధాని నిర్మాణ పనులు శరవేగంగా జరగనున్నాయి. భవిష్యత్తులో గుంటూరు, విజయవాడ కలిపి ఉమ్మడి జంట నగరాలుగా అభివృద్ధి జరగనుంది. మరియు రెండో తారీఖున తిరువూరు నుంచి నూట యాభై బస్సులు, నాయకులు అదనంగా మరో వెయ్యి కార్లలో సుమారు పదిహేను వేల మంది అమరావతి పునర్నిర్మాణ కార్యక్రమానికి హాజరు కానున్నారని తెలియజేశారు తిరువూరు ఎమ్మెల్యే కొలికపూడి శ్రీనివాసరావు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర organic product corporation chairman Savala Devadatt, ఇక రాష్ట్ర గౌడ కార్పొరేషన్ చైర్మన్ గురుమూర్తి, తిరువూరు నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ పరిశీలకులు సుఖవాసి శ్రీనివాసరావు, బీజేపీ నాయకులు నాగలక్ష్మి, పోలే శాంతి గారు, రామచంద్రరావు, జనసేన నియోజకవర్గ సమన్వయకర్త మనుబోలు శ్రీనివాసరావు మరియు కూటమి నాయకులు పాల్గొన్నారు.
డైరెక్ట్గా వెళ్ళగలిగే సౌకర్యం ఉంటే దాన్ని అంతర్జాతీయ విమానాశ్రయం అంటారు. కాబట్టి ఈరోజు ప్రపంచవ్యాప్తంగా పెట్టుబడుల ఆకర్షణ లక్ష్యంగా పనిచేస్తున్న కూటమి ప్రభుత్వం ప్రపంచవ్యాప్తంగా లక్షల కోట్ల రూపాయలు పెట్టుబడులు ఆకర్షించాలంటే ఈరోజు అంతర్జాతీయ స్థాయి మౌలిక సదుపాయాల అభివృద్ధి అవసరం ఉంది. కాబట్టి ఈ కార్యక్రమాన్ని భవిష్యత్తు వంద సంవత్సరాల అవసరాలు దృష్టిలో పెట్టుకొని, వంద సంవత్సరాల అభివృద్ధి దృష్టిలో పెట్టుకొని ఈరోజు ఒక్కసారి ఎవరన్నా హైదరాబాద్ నగరాన్ని, హైదరాబాద్ నగర విస్తరణని గుర్తించండి. ఒకప్పుడు పరిమితంగా ఉండే అదే హైదరాబాద్ నగరం ఈరోజు సంగారెడ్డి దాకా హైదరాబాద్ నగరమే ఉంది, షాద్ నగర్ దాకా హైదరాబాద్ నగరమే ఉంది, ఈరోజు యాదగిరి గుట్ట దాకా హైదరాబాద్ ఉంది, ఈరోజు ఇబ్రహీంపట్నం దాకా హైదరాబాద్ ఉంది. అంటే హైదరాబాద్ నాలుగు వైపులా దాదాపు వంద కిలోమీటర్ల వైపు ఆ అభివృద్ధి కనపడుతుంది, ఆ రాజధాని విస్తరణ, రాజధాని అభివృద్ధి కనపడుతుంది. కాబట్టి ఆంధ్రప్రదేశ్కి కర్ణాటకకి బెంగళూరు లాగా, తమిళనాడుకి చెన్నై లాగా, ఆంధ్రప్రదేశ్ తెలంగాణకి హైదరాబాద్ లాగా ఆంధ్రప్రదేశ్కి కేవలం రాజధానిగా మాత్రమే కాకుండా ఒక ఎకనామిక్ గ్రోత్ ఇంజన్లా అమరావతి అభివృద్ధి అవసరం. కాబట్టి అమరావతి విస్తరణ ఆంధ్రప్రదేశ్కి అవసరమని నేను బలంగా చెప్తున్నాను. ఈ సందర్భంగా జరుగుతున్న ఈ అద్భుతమైన చారిత్రాత్మకమైన కార్యక్రమంలో తిరువూరు ప్రజలు కూడా భారీ సంఖ్యలో పాల్గొని ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసి నరేంద్ర మోడీ గారికి తెలుగు ప్రజల ప్రేమ, అమరావతి రైతుల ప్రేమ మరొకసారి చూపిద్దామని ఈ సందర్భంగా అందరికీ తెలియజేస్తున్నాను. జై అమరావతి, జై తెలుగుదేశం.